నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక ప్రాంతంలో ఉన్న నిన్నటి దిత్వా తుఫాను ఈరోజు ఉదయానికి ఉత్తర వాయువ్య దిశలో పయనించి శ్రీలంక తీరానికి మరియు నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఇది చెన్నైకు 520 కిలోమీటర్ల దూరంలోనూ మరియు పుదుచ్చేరికి 420 కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగుతుంది. రాబోయే 2 రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి నైరుతి బంగాళాఖాతం మీదుగా శ్రీలంక మీదుగా పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు తీరం దగ్గరగా చేరుకునే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల రాబోయే 5 రోజులు కూడా కొంచెం కొంచెంగా వర్షాల యొక్క విస్తృతి పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు 1-2 చోట్ల, రేపు కొన్ని ప్రాంతాలలో 30వ తేదీ డిసెంబర్ 1వ తేదీ నాటికి అత్యధిక ప్రాంతాలలో.